అందరికీ Maranatha. Olympics ఈ పేరు వినగానే క్రీడాలోకం పులకించిపోతుంది. నాలుగేళ్లకోసారి జరిగే ఈ క్రీడల్లో తమ సత్తా చాటడానికి, తమను తాము నిరూపించుకోవడానికి ఎంతో తీవ్రంగా కృషి చేస్తారు క్రీడాకారులు. ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షించే ఈ ఒలింపిక్ క్రీడల్ని ప్రారంభించింది ఒక క్రైస్తవుడని మీకు తెలుసా? ఒక పాస్టర్గా, క్రైస్తవ సన్యాసిగా మారాల్సినటువంటి పియరీ కూబర్టీన్ ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీని ఎందుకు ప్రారంభించాడు? కూబర్టీన్ క్రీడల్ని కేవలం ఆటల పోటీలుగా కాకుండా దేశాల మధ్య సమైక్యతను, సమగ్రతను తీసుకొచ్చే సాధనం అని నమ్మాడు. దీనికి కారణం ఏంటి? అతనికి ఆ ప్రేరణను ఇచ్చింది ఎవరు? వీటన్నిటికీ ఈ వీడియోలో మనం జవాబులు చూడబోతున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయండి. మరిన్ని వీడియోస్ కోసం Bible Mission Vizag అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధునిక Olympics కంటే ముందు ప్రాచీన Olympics కథ ఏంటో చూద్దాం. గ్రీస్ దేశంలోని ఒలింపోస్ అనే అభయారణ్యంలో ఒలింపోస్ అనే ఒక పర్వతం ఉండేది. ఆ పర్వతం మీద గ్రీసు దేవతలన్నిటికీ తండ్రిగా సంబోధించబడుతూ నమ్మబడుతూ వచ్చినటువంటి జియూస్ అనేటువంటి దేవునికి వారు ఒక దేవాలయాన్ని నిర్మించారు. ఆ దేవుని గౌరవార్థమై ఈ Olympics అనేటువంటి క్రీడల్ని క్రీస్తు పూర్వం 776వ సంవత్సరంలోనే వారు ప్రారంభించారు. ఈ క్రీడల వల్ల గ్రీక్ సామ్రాజ్యంలో ఉన్నటువంటి నాయకుల మధ్య ఉన్న పోరాటాలు, యుద్ధాలు, అంతర్యుద్ధాలు తొలగిపోయాయి కనుక వారు వాటిని ఎన్నో సంవత్సరాలు కొనసాగిస్తూ వచ్చారు. అయితే ఈ క్రీడల్లో కేవలం గ్రీస్ దేశస్తులకు మాత్రమే ప్రవేశం ఉండేది. ఇతర జాతీయులకు కానీ మహిళలకు కానీ ఏ విధమైన ప్రవేశము ఉండేది కాదు. క్రీడాకారులు దిగంబరంగా ఈ ఆటల పోటీల్లో పాల్గొవాలి అని నిబంధన కూడా ఉండేది అనేది పలువురు వ్రాస్తూ వచ్చారు. క్రీస్తు పూర్వం 2వ శతాబ్దంలో రోమన్లు గ్రీసు దేశస్తుల్ని జయించినప్పటికీ కూడా రోమన్లు ఈ ఒలింపిక్ క్రీడల్ని కొనసాగిస్తూనే వచ్చారు. ఈ విధంగా దాదాపు 1200 సంవత్సరాల పాటు ఈ ఒలింపిక్ క్రీడలు కొనసాగుతూ వచ్చాయి. థియోడోసియస్ I అనే రోమన్ చక్రవర్తి ఈ ఆటల్లో గ్రీకు దేవతారాధన ఇమిడి ఉందని, కొందరు దిగంబరులుగా పాల్గొంటున్నారని క్రీస్తు శకం 393వ సంవత్సరంలో ఈ ప్రాచీన ఒలింపిక్ క్రీడల్ని నిషేధించాడు. కాలం గిర్రున తిరిగింది. 1500 సంవత్సరాలు గడిచిపోయాయి. ప్రాచీన Olympics వైభవం పుస్తకాలకే పరిమితమైపోయింది. కానీ వాటిని తిరిగి ప్రారంభించాలి అనే ఆశలు అడియాసలుగా మిగిలిపోతూ వచ్చాయి. అయితే ఆధునిక ఒలింపిక్ క్రీడలు ఎలా ప్రారంభమయ్యాయి? వాటిని ప్రారంభించిన వ్యక్తి ఏ విధమైన నేపథ్యం నుంచి వచ్చాడు?
ఇందులో మనము నేర్చుకోవాల్సిన విశ్వాస చరిత్ర ఏమైనా ఉందా అనేది ఇప్పుడు చూడబోతున్నాం. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ వ్యవస్థాపకుడు పియరీ డీ కూబర్టీన్. ఇతడు ఫ్రాన్స్ దేశానికి చెందినవాడు. పియరీ డీ కూబర్టీన్ 1863 నుండి 1937 సంవత్సరాల మధ్య జీవించాడు. 19వ శతాబ్దం చివరిలో ఫ్రెంచ్ ప్రభువుల పట్ల కొందరికి గౌరవం, మరికొందరు తిరుగుబాటుతనం చేస్తున్నటువంటి దినాలలో కేథలిక్ పెంపకంలో గ్రీకు ఆదర్శాల పట్ల ఇతనికి ఆసక్తి కలిగింది. యవన కాలంలో అతడు నేర్చుకున్న సంగతులు అతన్ని ఎలా ప్రభావితం చేశాయో కూడా చూద్దాం. డి కూబర్టీన్ యొక్క తండ్రి ఓ రాజకీయవేత్త మరియు నిష్ణాతుడైన చిత్రకారుడు. అయితే అతని తల్లి మాత్రం ఓ గొప్ప ప్రార్థనా యోధురాలు. తన కుమారుణ్ణి క్రైస్తవ సన్యాస మఠానికి పంపించి అతన్ని ఓ క్రైస్తవ సన్యాసిగానో లేక సంఘ కాపరిగానో చూడాలనేది ఆమె యొక్క చిరకాల వాంఛ. కూబర్టీన్ యొక్క మేనమామ ఆధునిక అభ్యుదయ భావాలు గల క్రైస్తవ సంఘ కాపరి. అతని తాత కూడా ఒక సామ్యవాద ధోరణి కలిగినటువంటి వ్యక్తి. కూబర్టీన్ యొక్క తల్లిదండ్రులు మరియు అతని కుటుంబీకులు ఆనాడు రోమన్ క్యాథలిక్ సంఘం వారు అనుసరిస్తున్న అనేక ప్రజా వ్యతిరేక పనుల్ని ఏమాత్రం ఇష్టపడేవారు కాదు. సోషలిస్ట్ భావాలతో కూబర్టీన్ యొక్క ఆత్మీయ స్థితి ఇరుకున పడుతుందేమో అని భావించిన అతని తల్లి కూబర్టీన్ని జెస్యూట్ మిషనరీస్కి చెందిన ఓ క్రైస్తవ కాలేజీకి పంపించేసింది. ప్యారిస్లో ఉన్న సెయింట్ ఇగ్నేషియస్ కాలేజీలో జిమ్నాజియం నేర్పడం, క్రీడల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపటం ఇతన్ని ఎంతగానో ఆకర్షించింది. మానవత్వ విలువలు నేర్పే అధ్యాపకుడైన ఫాదర్ జూల్స్ క్యారన్ మాటలు అతని జీవితంపై తీవ్ర ప్రభావాన్ని కూడా చూపాయి. ఒకప్పుడు గ్రీసు దేశంలో ఉన్న అసమ్మతి వర్గాలన్నీ ఒలింపిక్ క్రీడల వల్ల ఎలా సామరస్యంగా ఐక్యమయ్యాయో కూబర్టిన్కి తెలిపాడు ఫాదర్ జూలుస్. జెస్యూట్ క్రైస్తవ స్కూల్ నుండి విద్యా నైపుణ్యాలు, దైవ భక్తి, నిర్ణయాత్మకత వంటివి నేర్చుకున్నాడు కూబర్టిన్. యుద్ధ వాతావరణం, అనారోగ్యకరమైన పోటీతత్వం, దేశాల మధ్య అనైక్యత వంటి ప్రపంచంలో తన స్థానం ఏమిటి, తన బాధ్యత ఏంటి అనే ఆలోచనలో పడిన యువ కూబర్టిన్కి గ్రీస్ దేశస్థుల ఒలింపిక్ క్రీడా చరిత్ర ఎంతో నిరీక్షణను, ఆసక్తిని కలుగజేసింది. డి కూబర్టిన్ 1883వ సంవత్సరంలో బ్రిటన్లో ఉన్న క్రైస్తవ స్కూళ్లను సందర్శించడానికి వెళ్ళినప్పుడు బోమౌంట్లో ఉన్న ఓ క్రైస్తవ కాలేజీకి వెళ్ళాడు. అక్కడ ఓ ఈతగాడికి బహుమతి ఇవ్వడం చూశాడు. క్రీడలు అనేవి చిన్నపిల్లలు ఆడుకునే ఆటల్లాంటివో కాలక్షేపమో కాదు గాని ప్రపంచాన్ని మార్చడానికి ఈ క్రీడలు ఓ ఆయుధం అవుతాయని అతడు గ్రహించాడు. ఇక స్టోనీ హార్ట్స్ అనే కాలేజీకి వెళ్ళినప్పుడు క్రీడలలో నైతిక విలువలతో కూడిన వాతావరణం కూడా ఉందని అతడు తెలుసుకున్నాడు.
ఇయటర్, హ్యారో అనే ప్రాంతాల్లో ఉన్నటువంటి స్కూళ్లను అతను దర్శించినప్పుడు క్రీడలు అనేవి దేశ హద్దుల్ని చేరిపేసే ఆరోగ్యకరమైన పోటీతత్వాన్ని ఇస్తాయని, మంచి వ్యక్తిత్వాన్ని అవి ఏర్పరుస్తాయని అతడు గ్రహించాడు. అపోస్తలుడైన పౌలు గారు తన పత్రికలలో ఉపయోగించినటువంటి అథ్లెటిక్ మెటాఫర్స్ అంటే ప్రాచీన ఒలింపిక్ క్రీడల్లో ఉన్నటువంటి కొన్ని ఉపమానాలని Bible గ్రంథంలో ఉపయోగించారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 24వ వచనం, తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 1 నుండి 3 వచనాలు, గలతీ పత్రిక 5వ అధ్యాయం 7 నుండి 8 వచనాలు, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 14 నుంచి 16 వచనాలు, తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 6 నుండి 8 వచనాలు. ఈ వచనాలన్నిటిలో అపోస్తలుడైన పౌలు గారు మానవుని యొక్క క్రైస్తవ జీవితాన్ని ఒక అథ్లెటిక్ క్రీడాకారుని యొక్క పోరాటంతో సూచిస్తూ ఎన్నో ఆత్మీయమైన పాఠాలు నేర్పించారు. వీటన్నిటినీ చదివిన కూబర్టిన్ ఎంతగానో ఆత్మీయంగా ప్రోత్సహించబడ్డాడు. ఆత్మీయ జీవితాన్ని, శారీరక ఆరోగ్యాన్ని సమతుల్యం చేసే సాధనం క్రీడలు అని, ఈ క్రీడల ద్వారా దేశాల మధ్య ఉన్న యుద్ధ వాతావరణం తొలగిపోయి దేశాల మధ్య సామరస్యం పెరుగుతుందని గ్రహించాడు కూబర్టిన్. ఒక క్రైస్తవునిగా దేశాల మధ్య సమాధానాన్ని, ప్రపంచ శాంతిని నెలకొల్పాల్సిన బాధ్యత నాకు ఎంతైనా ఉంది అని నమ్మాడు కూబర్టిన్. మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనంలో సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అనే మాట కూడా అతన్ని ఎంతగానో ప్రోత్సహించింది. బర్మింగ్హామ్ కాలేజీలో కార్డినల్ జాన్ హెన్రీ న్యూమన్ గారిని 1850వ సంవత్సరంలో వెన్లాక్ ప్రాంత ఒలింపిక్ క్రీడలను ప్రారంభించిన డాక్టర్ విలియం పెన్నీ బ్రూక్స్ గారిని కూడా కలిశారు కూబర్టిన్. అనేక సంవత్సరాలు శ్రమపడి ఎప్పుడో క్రీస్తు శకం 393వ సంవత్సరంలో, అంటే 1500 సంవత్సరాల క్రితం ఆగిపోయిన ఒలింపిక్ క్రీడల్ని ఒక మంచి ఉద్దేశంతో క్రీస్తు శకం 1894వ సంవత్సరంలో తిరిగి ప్రారంభించాడు de Coubertin. Dear friends, Olympic క్రీడలకి ఎంతో ప్రాధాన్యతనిచ్చే మనం ఒలింపిక్ క్రీడలను ప్రారంభించిన కూబర్టిన్ని ప్రేరేపించిన Bible కి ప్రాధాన్యత ఇవ్వవద్దా? ఒలింపిక్ క్రీడలను ప్రారంభించిన ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీని స్థాపించిన పియరీ డి కూబర్టిన్ యొక్క తల్లిగారి యొక్క ప్రార్థనకు విలువనివ్వవద్దా? అవి ఎంత విలువైనవి, ఎంత శ్రేష్టమైనవో చూడండి. ఒక తల్లి ప్రార్థన, ఓ కుమారుని భక్తి జీవితం ద్వారా పుట్టాయి ఈ ఒలింపిక్ క్రీడలు. ఈ రోజున ప్రపంచ దేశాల మధ్య యుద్ధాలు రాకుండా ఉండడానికి, సమాధానంతో కూడిన వాతావరణం నెలకొనడానికి ఓ తల్లి ప్రార్థన, ఓ విశ్వాసి యొక్క దైవ భక్తి కారణం. ప్రార్థన అనేది ఓ గొప్ప విజయానికి దారితీస్తుంది. ప్రార్థన అనేది దేశాల మధ్య సమాధానానికి కారణమవుతుంది అనేది ఒలింపిక్ క్రీడలను ప్రారంభించిన పియరీ డీ కూబర్టీన్ జీవితం ద్వారా మనం నేర్చుకోవలసిన వాస్తవం. ఈ మాటలను దేవుడు మీ వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.